100% ఎడ్యుకేషన్తో పాటు 100% మోటివేషన్ కూడా ఇస్తారు సార్. మా డాడీ నా ఫోర్త్ క్లాస్లోనే చనిపోయారు సార్. తర్వాత అయినా కూడా మా మమ్మీ నాకు ఏం లోటు లేకుండానే బాగానే చూసుకున్నారు. మా మమ్మీయే స్వీట్స్ బాక్స్ తీసుకొని వచ్చింది సార్. ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది సార్. ఈవెన్ ఏడ్చింది సార్.
ఇంటర్మీడియట్ ఫలితాలలో ఒక స్వీపర్ కూతురు స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించింది. ఆమె ఎవరో కాదు, శరణ్య అనే అమ్మాయి. సాంఘిక సంక్షేమ కళాశాలలో చదువుతూనే ప్రథమ సంవత్సరంలో స్టేట్ సెకండ్ ర్యాంక్, బైపీసీలో సెకండ్ ర్యాంక్ సాధించింది. ప్రస్తుతం శరణ్య మనతో పాటు ఉన్నారు. తమ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎలా చదివారు, అసలు ఎన్ని మార్కులు రావడానికి గల కారణం ఏంటి, అది కూడా ఒక సాంఘిక సంక్షేమ కళాశాలలో చదువుతూ ఇన్ని మార్క్స్ రావడం పట్ల ఎలా ఫీల్ అవుతున్నారనే విషయాన్ని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శరణ్య, ముందుగా నీకు కంగ్రాట్స్ అమ్మ. చెప్పండి అమ్మా, అంటే ఎలా ప్రిపేర్ అయ్యారు, ఇన్ని మార్క్స్ వస్తాయని మీరు అనుకున్నారు?
అసలు మాకు ఇక్కడ సిఓఈ అంటే main foundation for NEET and NEET IIT వీటికి సార్. సో మాకు 1 మంత్ 2 మంత్స్ ఇట్లా ముందు ప్రిపేర్ చేయిస్తారు. వీటికి మేము 1-2 మంత్స్లో ప్రిపేర్ అయ్యాం తప్ప ముందు నుంచి అన్ని కాలేజెస్ లాగా సంవత్సరంకి ముందే అన్ని బుక్స్ చదవడం, మెటీరియల్ చదవడం అలా కాకుండా మా టీచర్స్ మెయిన్గా మోటివేట్ చేశారు సార్. మీరు 1 మంత్ 2 మంత్స్ చదివినా కూడా మీరు చదవగలుగుతారు. మీరు సిఓఈ అంటే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఈ స్టూడెంట్స్ కదా, మీరు కన్ఫర్మ్గా చదువుతారు అనేసి మెయిన్గా మాకు మోటివేట్ చేయడం జరిగింది సార్. ఇక్కడ మాకు టీచర్స్ 100% ఎడ్యుకేషన్తో పాటు 100% మోటివేషన్ కూడా ఇస్తారు సార్. సో వాళ్ళ మోటివేషన్ ద్వారా ప్లస్ మా పేరెంట్స్ యొక్క బ్లెస్సింగ్స్ ద్వారా వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఫ్యూచర్కి మా వేకి మేము వెళ్ళాలి కాబట్టి హార్డ్ వర్క్ చేసి చదివాం సార్.
మీ అమ్మ నాన్న ఏం చేస్తారు, మీరు ఎంతమంది?
మా డాడీ నా ఫోర్త్ క్లాస్లోనే చనిపోయారు సార్. తర్వాత అయినా కూడా మా మమ్మీ నాకు ఏం లోటు లేకుండానే బాగానే చూసుకున్నారు. ఎప్పుడు గుర్తు రాకుండానే బాగానే చూసుకున్నారు. మా మమ్మీ హాస్పిటల్లో పనిచేస్తారు సార్. నేను మా తమ్ముడు ఇద్దరం ఉంటాం సార్. సో నేను సిఓఈ ఎంట్రన్స్ రాయాలని 10th తర్వాత మా స్కూల్లో TSWRS Garrepalli sir, social welfare దాంట్లో అప్లై చేశారు సార్. సో సిఓఈ వస్తుంది, మా మేడమ్సే మమ్మల్ని రాయాలి రాయాలి అని చెప్పారు సార్. నీకు వస్తుంది, నువ్వు రాయాలి అని.
సో వాళ్ళ ఎంకరేజ్మెంట్ బట్టి నేను సిఓఈ రాశాను సార్. యాక్చువల్గా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు సార్, బట్ సిఓఈలో సీట్ వచ్చింది. సిఓఈలో వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చాను సార్. ఇది నా గోల్కి కరెక్ట్ ప్లాట్ఫామ్ అనిపించింది సార్. ఇక్కడ మళ్ళీ ఫ్యాకల్టీ కూడా చాలా వండర్ఫుల్గా ఉంటుంది సార్.
ఎన్ని మార్క్స్ వచ్చాయి? ఏమి కావాలనుకుంటున్నావు భవిష్యత్తులో?
ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో 437 ఇప్పుడు స్కోర్ చేశాను సార్. ఆ 2 మార్క్స్లో ఒక్క మార్క్ ఇంకొంచెం ఎక్స్ట్రా వచ్చుంటే బాగుండేది అనిపించింది. ఇప్పుడు నేను డాక్టర్ కావాలనుకుంటున్నాను సార్. మా టీచర్స్ ఇచ్చే మోటివేషన్ ద్వారా ఇక్కడ నేను ఎంబీబీఎస్ కోసం మెడికల్ కాలేజ్కి నెక్స్ట్ స్టెప్ అనుకుంటున్నాను సార్.
మీరు అనుకున్నారు ఇన్ని మార్క్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేసావా?
నో సార్, కానీ that was my dream sir. అంటే మా పేరెంట్స్ని హ్యాపీ చేయాలి, టీచర్స్ కూడా అనుకున్నారు సార్, ఇన్ని మార్క్స్ రావాలి, ఇన్ని మార్క్స్ రావాలి. సో కన్ఫామ్గా వాళ్ళని నేను హ్యాపీ చేయాలి అనుకున్నాను. సో నా హార్డ్ వర్క్ నేను చేస్తా, మార్క్స్ ఇంకా తర్వాత అనేసి మా మమ్మీ ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది సార్. రిజల్ట్స్ డే రోజు చెప్పలేదు కానీ తర్వాత నెక్స్ట్ డే చెప్పాను. నెక్స్ట్ డే మా మమ్మీతోనే నేను కాల్లో చెప్పకుండా డైరెక్ట్ మా మమ్మీయే స్వీట్స్ బాక్స్ తీసుకొని వచ్చింది సార్ ఇక్కడికి. వచ్చి ఇంకా టీచర్స్తో మాట్లాడారు సార్. మా మమ్మీ ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది సార్. ఈవెన్ ఏడ్చింది సార్ కొంచెం, అంటే హ్యాపీగా ఫీల్ అయింది. ఇప్పటికీ ఫస్ట్ అయితే ఎంబీబీఎస్ పెట్టుకున్నాను సార్. నెక్స్ట్ హెల్ప్ చేయాలి అనుకుంటున్నా. మా మమ్మీని హ్యాపీ చేయాలి సార్ ఫస్ట్. మమ్మీని బాగా చూసుకోవాలి.
ఏ సబ్జెక్ట్ అంటే ఎక్కువ ఇష్టం?
Biology sir.
10thలో 10 GPA సాధించలేకపోయాను, ఇంటర్లో ఖచ్చితంగా తన మమ్మీ కోరిక నెరవేర్చాలనే తపంతో కష్టపడి చదివాను. అట్లాగే మా కళాశాల యాజమాన్య సిబ్బంది కూడా నాకు సహకరించారు. భవిష్యత్తులో నేను ఒక డాక్టర్ని కావాలనుకుంటాను, పేద ప్రజలకు తను సేవను అందించాలని అనుకుంటాను. కాబట్టి తప్పకుండా సాధిస్తానని హర్షం వ్యక్తం చేస్తుంది శరణ్య. మొన్న ప్రకటించిన ఫలితాలలో బైపీసీలోనే స్టేట్స్ రెండో ర్యాంకు సాధించింది. తను కూడా చాలా తన సిబ్బంది వాళ్ళ యాజమాన్య కళాశాల యాజమాన్యం తన మొదలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా తన తల్లి హ్యాపీగా ఉంచాలనే తన కోరికని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో రానున్న భవిష్యత్తులో మరింత శిఖరాలు అధిరోహించాలని మనం కూడా కోరుకునే ప్రయత్నించింది.